Kiran T V Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా రొద్దం మండలం పెద్దగోలుపల్లిలో ఉన్నాము. మనతో పాటు రైతు రవి గారు ఉన్నారు. నమస్తే రవి గారు.
నమస్కారం నమస్కారం సార్.
సార్, ఏం చదివారు సార్ మీరు?
నేను ఇంటర్మీడియట్ చదివాను సార్.
ఇంటర్మీడియట్ చదివారు. ఇంటర్మీడియట్ తర్వాత వ్యవసాయం చేశారా డైరెక్ట్?
ఏంటంటే ఇదే వ్యవసాయమే చేశాను. బేసిక్గా టూ ఇయర్స్ నుంచి ఇక గొర్రెల పెంపకము, గొర్రెలు తీసుకొచ్చి మేపుకుంటున్నాను.
గొర్రెలు తీసుకొచ్చి ఎన్ని తీసుకొచ్చారు ఫస్ట్లో?
ఫస్ట్లో యాభై తీసుకొచ్చాను సార్.
యాభై గొర్రెలు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎనభై జీవాలు ఉన్నాయి నా సొంతం.
ఎనభై జీవాలు. కొంచెం పెంచుకుంటూ వచ్చారా? వాటి పిల్లలే పుట్టింది.
పె లేదు తీసుకున్నాను, తీసుకున్నా కొన్ని పెంచుకున్నాను. అందులో కూడా పదహైదు ఇరవై అట్లా వదులుకున్నా. మధ్యలో పిల్లలు అమ్ముకొని మేము మెత్తి మెత్తిగానే డెవలప్ అయినాయి.
అవునులే, మళ్ళీ దానిపై కొనుక్కుంటుంటారు, అమ్ముతుంటారు. ఈ ఎక్కడ ఫస్ట్లో యాభై కొన్నారు కదా, ఎక్కడ కొన్నారు?
ఇక్కడంటే నేను వేరే మా రిలేషన్ వాళ్ళే వాళ్ళే అమ్ముతుంటే తీసుకున్నాను.
ఓహో, మీ రిలేషన్ వాళ్ళ దాంట్లోనే కొన్నారు. ఇక్కడ రొద్దం మండలంలోనే కొన్నారు, పెనుగొండ మండలంలో కొన్నారు.
రుద్రమండలం, పెనుగొండ మండలము.
ఓకే ఓకే. ఎంత ఎంత కొన్నారండి?
అప్పుడు యాభై యాభై జీవాలు మొత్తం ఇరవై పిల్లలు మొత్తం డెబ్బై జీవాలు లెక్క ఐదు లక్షలు తీసుకున్నాను.
జతనా? ఓ, లాట్గా తీసేసుకున్నావు.
లాట్గా తీసేసుకున్నాను, జతగీత ఏమీ లేదు.
ఓ, జత లెక్కనే ఏం తీసుకోలే. ఇప్పుడు మొత్తం యాభై ప్లస్ ఇరవై డెబ్బై కలిసి గొంప గుత్తగా ఐదు లక్షలు కొనేసావు.
ఐదు లక్షలు తీసుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఎంత వాల్యూ ఇది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మొత్తం అన్నీ వన్ ట్వంటీ ఉన్నాయి.
వన్ ట్వంటీ. ఇప్పుడు ఎంత ఉంటుంది దీని వాల్యూ?
వేరే వాళ్ళు తోలుకున్నా.
ఎంత?
ఇప్పుడు ఎంత జరుగుతుందన్నా పన్నెండు లక్షలు వాల్యూ, వన్ నూట ఇరవై జీవాలు.
పన్నెండు లక్షలు. నువ్వు కొన్నది ఐదు లక్షలకు. ఎన్ని ఎన్ని రోజులు అయింది కొని?
నేను కొని ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అయింది. మధ్యలో అమ్మావు ఏమన్నా?
మధ్యలో అమ్మాను పన్నెండు.
ఇప్పుడైతే పన్నెండు లక్షలు నీ దగ్గర ఉన్నాయి.
ఇప్పుడైతే ప్రజెంట్ మొన్న మొత్తం కాడికి మార్కెట్ విలువ పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు అంటే మీరు నువ్వు సక్సెస్ఫుల్గా చేస్తున్నావు, ఇవన్నీ బాగా హెల్తీగా ఉన్నాయి, బాగున్నాయి. అసలు దీనికి కారణం ఏంటి?
హెల్తీగా బాగున్నాయి. ఇట్లా గొర్రెలు వేసుకుంటుంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఏదైనా మంచి మందులు ఉన్నాయి.
ఫస్ట్లో యూట్యూబ్లో చూసుకున్నారు మీరు.
ఫస్ట్ ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసాము, యూట్యూబ్లో కనబడేది మాకే.
యూట్యూబ్లో కనపడింది మీకు.
యూట్యూబ్లో కన తర్వాత కనపడిన తర్వాత అంతా మేము స్పీచ్ అంతా విన్న తర్వాత మాకే ఏదో కొత్తగా వాడదాం వేరే మందులు అన్నట్టు దీన్ని
డాక్టర్ జీవమిత్ర,
పే దీనిలో కస్టమర్ కేర్ నెంబర్ అని తీసుకున్నాము. తీసుకొని వాళ్ళేమో మీకు ట్రాన్స్పోర్ట్ పంపిస్తామని చెప్పారు. సరే ఉండిలే అని చెప్పేసి ఇంకా అంతేందుకు అని చెప్పేసి మా దగ్గరలోనే వృద్ధం నందిని మెడికల్స్లో అక్కడ పోయి చెప్పాము.
రొద్దం షాప్, నందిని మెడికల్స్, రామాంజనేయులు గారు,
మీకు కావాలంటే తెప్పిస్తాం మేమే అన్నారు మండలంలో.
రొద్దం మండలంలో.
ఫస్ట్ తెప్పించింది కూడా ఫస్ట్ టైం మేమే, మొత్తం రుద్ద మండలానికి అందరికీ తెప్పించింది మేమే ఫస్ట్.
ఆహా.
అదే అతను ఏమన్నా అంటే ఉంది ఆల్రెడీ, కానీ దీని గురించి ఎవరు సెర్చ్ చేయలేదు, మీరు సెర్చ్ చేస్తున్నారు తెప్పిస్తాను అని. ప్రజెంట్ ఒక ఐదు క్యాన్లు తెప్పించానా, మేమే తీసుకుపోతాం ఫస్ట్, తర్వాత వేరే వాళ్ళకి ఇస్తాం అన్నాము.
అవును, ఫస్ట్ మీరే తీసుకున్నారు.
తెప్పించారు. తెప్పించిన తర్వాత మొత్తం మా నుంచి మేము ముగ్గురున్నాం. ఆ పిల్లని ఇప్పుడు సార్ ఇంటర్వ్యూ చేశారు వాళ్ళ దగ్గర నుంచి మొత్తం మా ఊరందరికీ అదే తెప్పించాను ఇంతకు ముందు.
ఓకే ఓకే. జీవమిత్ర, డాక్టర్ జీవమిత్ర అని తెప్పించారు. ఓకే.
దా అదే తెప్పించి అంతా అదే వాడారు. అది వాడిన తర్వాత మొత్తం రొద్దు మండలం అంతా వేరే వాళ్ళు ఇక్కడ కర్ణాటక బార్డర్ కొడిమడుగు వాళ్ళు వాళ్ళంతా యూజ్ చేశారు.
పావుగల
దాన్ని బట్టి ముఖ్యంగా Pottellu మేపే వాళ్ళు అయితే దీన్ని ఇంకా యూజ్ చేస్తారు.
Pottellu మేపేవాళ్ళు.
Pottellu మేపే వాళ్ళు చెట్ల దగ్గర Pottellu మేపుతుంటారు, వాళ్ళైతే ఇంకా బాగా యూజ్ చేస్తారు.
ఎలా ఉంది ఇది రిజల్ట్? అంటే ఏం రిజల్ట్ కనపడింది మీకు డాక్టర్ జీవమిత్రాలోంచి?
దీనివలన దీనివల్ల గొర్రెలు అనేది వీక్ కాకుండా బాగా సేఫ్టీగా ఆరోగ్యంగా ఉండి బాగా బక్కగా ఉండకుండా నంజరు కట్టి జీవాలు దీనివల్ల వేరే రోగాలు ఇటు రాకుండా కంట్రోల్ చేయగలుగుతుంది.
బలంగా తయారవుతుంది,
ఇది వేరే రోగాలు రాకుండా.
వేరే రోగాలు రాకుండా. మేత ఎలాగ తింటున్నాయి?
మేత అయితే సూపర్గా తింటున్నారు సార్.
వదిలిపెట్టుకుని ఆకలి బాగా వేస్తుందా?
ఆకలి అన్నీ బాగా పుడుతుంది ఆకలి. మేము నేనైతే ఇంకా ఇంతవరకు అంటే ఇంతకు ముందు ఎత్తాను, అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఎత్తాను, మళ్ళీ మధ్యలో ఒకసారి వాడినాను, ఇంక మళ్ళీ వాడలేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాడాలి, మళ్ళీ దీన్ని వాడాలి.
వాడాలి.
ఇప్పుడు మధ్యలో ఎందుకు వాడేసామంటే ఈయన జీవాలు ఉంటాయి, కొద్దిగా ఏమైనా ఎఫెక్ట్ కొడుతుంది అంటే వాళ్ళేం చెప్పారు ఎఫెక్ట్ ఉండదని, కానీ మా డౌట్తో ఎందుకని మేము ఆపాము.
ఎందుకు మానేశారు మధ్యలో? Okay okay.
ఇప్పుడు అన్ని గొర్రెలన్నీ ఈనేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు తాపాలని మేము అనుకుంటున్నాము.
ఇది మీకు లివర్ టానిక్ కూడా ఇదేనండి, బలం మందు ఇదే, గ్రోత్కి ఇదే, లివర్ టానిక్ ఇదే. లివర్ టానిక్ వేరే సపరేట్గా కొనక్కర్లేదు, ఇది లివర్ టానిక్ ఇదే.
ఓన్లీ లివర్ టానిక్ ఇది ఇంట్లోనే ఉంటుంది.
ఓకే. ఆకలి బాగా వేసేదండి ఇది?
ఆకలి అయితే బాగా చేస్తుంది, బరువు పెరుగుతున్నాయి సార్.
బరువు పెరుగుతున్నాయా తొందరగా? ఇంతకుముందు మీరు వాడే ఫస్ట్లో తెచ్చినప్పుడు వాడలేదు కదా, అప్పటికి ఇది వాడిన తర్వాత తేడా చెప్పండి ఏముంది?
ముందు అయితే వీక్గానే ఉంటుండే, ఇది వాడినప్పటికి ఇది ఫస్ట్ టైం ఇది రన్నింగ్ కూడా.
ఇయర్
అప్పుడు తాపిన వాటికి ఈ ఇయర్కి నీళ్ళు ఇట్లా తాపటికి గొర్రెలు ఇట్లా ఉంటుండలేదు, చాలా పలిచిగా ఉంటుండే, వీక్ ఉంటుండే.
ఉండటం లేదు, వీక్ ఉంటుండే.
ఇప్పుడు ఊర్లో ఎవరు చూసినా గొర్రెలు బాగున్నాయి బాగున్నాయి అంటే మేము ఎత్తిన వాళ్ళు మాత్రమే అంటున్నారు వాళ్ళు.
అందరూ డాక్టర్ జీవమిత్ర వాడుతున్నారు. ఓకే ఓకే.
మా ఊర్లో యొక్క పద్నాలుగు మంది ఉన్నాయి గొర్రెలన్నీ, అందులో అందరిలోకెల్లా మా ముగ్గురు మాత్రము గొర్రెలు బాగున్నాయని అందరూ టాక్ వస్తుంది, టాక్ వస్తుంది.
టాక్ వస్తుంది. ఏది డాక్టర్ జీవమిత్ర వాడే జీవమిత్ర కారణం.
కారణం ఏమంటే జీవామిత్ర. కానీ మేము ఒక్కనే తాపుకోవాలని మాకు ఒపీనియన్ లేదా, అందరికీ పాపులర్ చేసాం తాపుకోండి అని. వాళ్ళు తాపిన వాళ్ళు తాపినారు, తాపుకున్న వాళ్ళు ఇంకా అట్లనే ఉన్నారు. కానీ ఇప్పుడిప్పుడు కొద్దిగా తాపల్లా తాపాలని తెప్పిమంటున్నారు వాళ్ళే.
అంటే ఇప్పుడు మీరు తెప్పిమంటున్నారు. మీరు మంచి మందు సైజ్ చేశారు రవి, మీరు మంచిది తెప్పించారని.
అవును సార్, ఏదన్నా సెర్చ్ చేయి చూద్దాంరా అని. నేనేం చెప్పానంటే ఇది చూపిస్తా వీడియో, ఇది ఉంది జీవామిత్ర తెప్పిద్దాంరా అంటే, ఫస్ట్ నువ్వు తెప్పించి వాడు చూడరా తర్వాత చూద్దాము అన్నాడు.
డాక్టర్ జీవమిత్రది. వాడి చూడు, మేము తర్వాత వాడతామన్నారు.
తర్వాత చూద్దామన్నారు. నేనేమన్నానంటే మనము అంటే గొర్రెలు ముగ్గురు కంబైండ్ పోతాయి మేసేకి, ఎప్పుడు కలిపి పోయేది.
కలిపి మేపుతారు.
మొత్తం దగ్గర దగ్గర మూడు వందల యాభై గొర్రెలు ముగ్గురు పోతాము, ముగ్గురువి పోతాం కాబట్టి ముగ్గురు మెడిసిన్లు ఎప్పుడు వాడేది ఒకేసారి వాడతాం మేము.
అన్నీ ఒకేలాగా వాడుకుంటారు అంతా.
వాడితే ముగ్గురు వాడాలి, లేకపోతే నేను వాడను అంటే సరే తెప్పించి వాడదాము అనేది.
<laughs>
అప్పుడు ఐదు క్యాన్లు తెప్పించాను నేను, ఐదు క్యాన్లు.
ఐదు క్యాన్లు.
ఇంకా అట్లే అట్లే అనుకుని యూట్యూబ్లో చూసి తెప్పించాను.
ఎక్కడ యూట్యూబ్లో చూసి తెప్పించారు.
మీ కంపెనీ వాళ్ళేమో మేము ట్రాన్స్పోర్ట్ పెడతాము పెనుగోళ్ళు తీసుకొని అన్నారు.
అవును అవును.
ఇంకా నందిని మెడికల్స్ రిఫర్ చేస్తే రిఫర్ చేస్తే ఆయన నేనే తెప్పిస్తానులేండి, ఇంక మీ దాకా ఎందుకు, నాకే డీలర్షిప్ నేను తీసుకు
నందిని మెడికల్స్ రొద్దం. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగారా తెప్పిమని?
అడిగాము, అడగండి, ఇక్కడే ఉన్నారు మనుషులు అక్కడికి వెళ్ళి చెప్పాము కూడా దీని గురించి.
ఆ, ఆ,
చెప్పితే నాకే తెలుసు దీని గురించి, ఎవరు రెఫర్ చేయలేదు, మీరే ఇంకా కొత్తగా సెర్చ్ చేస్తుంది, తెప్పిమంటే తెప్పిస్తాను, తెప్పియండి ఫస్ట్లో ఒక ఐదు కిలోలు అప్పుడు తెప్పించి దీని ద్వారా వాడుకుంటూ యూజ్ చేసి బెనిఫిట్ ఎట్లుందని తెలుసుకుంటున్నాం.
చేసుకో. మొత్తానికి మీరు తెప్పించుకొని ఎంత ఎట్లా వాడారు దీన్ని?
మామూలుగా అయితే మంత్లీ దీని రూల్స్ ప్రకారం అయితే ఐదు రోజులు తాపాలి ఒక మంత్లో కా పది ఎంఎల్ పది ఎంఎల్.
ఐదు రోజులు తాపాలి. ఎంత? పది ఎంఎల్ రోజుకి.
కానీ మేము అట్లా తాపలే, మూడు రోజులు తాపినాం. పదహైదు పదహైదు ఎంఎల్ చెప్పినాం, మూడు రోజులు తాపినాం.
ఓ పదహైదు M L, fifteen M L fifteen M L చెప్పిన మూడు రోజులే వేసుకున్నారు మీరు.
పదహైదు ఫిఫ్టీన్ మూడు రోజులు తాపినాం.
రిజల్ట్ వచ్చిందే మూడు?
రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
మామూలు కంపెనీ వాళ్ళు ఎంత ఎంత ఆపమన్నారు వాళ్ళ రూల్ ప్రకారం?
ముఖ్య వాళ్ళ రూల్ ప్రకారం టెన్ ఎంఎల్ ఫైవ్ డేస్ వాడమన్నారు మంత్కి మంత్కి.
మంత్కి ఐదు రోజులు కంటిన్యూగా రోజుకు పది ఎంఎల్.
కానీ మాకు కంటిన్యూగా తాపాలంటే పనులు ఉంటాయి కాబట్టి వీలు కాదు. అట్లే మేము తగ్గించుకొని మూడు రోజులు ఒక ఫైవ్ ఎంఎల్ పెంచుకున్నాం టానిక్.
ఓకే, ఫిఫ్టీన్ ఎంఎల్ మూడు రోజులు ఇచ్చుకుంటున్నారు.
ఇటు చిన్నపిల్లలకైతే మామూలుగా ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అది ఏజ్ని బట్టి తాపుతుంటాము.
చిన్నపిల్లలకు?
కాబట్టి రిజల్ట్ అయితే బిరి వచ్చే రిజల్ట్ వచ్చేది పిల్లల్లోనే. పొట్టేళ్ళలో అయితే ఇంకా బిరి రిజల్ట్ వచ్చేస్తుంది, మందుకే తేడా కొట్టేస్తుంది.
వచ్చేస్తుంది. ఎన్ని కిలోలు పెరుగుతుంది ఇది వాడిన తర్వాత? మా
ఇది కిలోలు ఇది వాడిన తర్వాతే మామూలుగా మేము టూ అండ్ హాఫ్ మంత్ మూడు త్రీ మంత్స్కి మేము అమ్మకానికి పెడతాం Pottellu Pottellu కానీ ఆడపిల్లలు కానీ ఏమన్నా కానీ. కానీ Pottellu అయితే మామూలుగా రెండు ఇది ఇంతకుముందు ఇది వాడకుండా అయితే మూడు నెలల పైన మేపుతుంది. ఆ పిల్లలు కూడా మేపినారు. కానీ ఇది వాడినప్పటి నుంచి నేను అది చెప్పాను అతనికి, మొన్నే రీసెంట్గా అమ్మినాడు, ఇంకా టూ అండ్ హాఫ్ మంత్ అయింది అంతే.
అంతే
కానీ ఆయన ఆయన వాడినది మాకు తెలుసు సైలెంట్గా, ఇదే వాడినాడు సైలెంట్గా పిల్లలకి.
ఇది
ఏమన్నా అంటే ఇదే వాడినాను నేను, కాల్షియంలో ఎవరు వాడలేదు. సరే ఎట్లా అంటే మేము నేను పోయేట అమ్మకానికి పోయేటప్పుడు అమ్మకానికి వచ్చినప్పుడు బాగా పోయినా రేట్.
ఎన్ని రోజుల ముందు అమ్మారు దీన్ని? దీన్ని వాడిన తర్వాత?
దీన్ని వాడిన తర్వాత మంత్ అంటే టెన్ డేస్ అయింది అంతే.
ముందుగానే అమ్ముకున్నారు, నెల రోజులు ముందుగానే.
నెల రోజులు ముందుగానే, అప్పటికి ఇప్పటికి నెల రోజులు ముందుగానే అమ్మకానికి వచ్చేసినాయి.
ఓకే, నెల రోజులు మీ మేపేది మందులు ఖర్చు అంతా తక్కువైనట్లే కదా?
అంతా తగ్గిపోయినట్లే తగ్గిపోయినట్టే.
ఆహా,
నా ఒపీనియన్ ఏమంటే ఇది వాడిన తర్వాత ఏది వాడే అవసరం లేదు అనిపిస్తుంది.
లేదు. డాక్టర్ జీవమిత్ర బలానికి ఇదే, లివర్ టానిక్ ఇదే, గ్రోత్కు.
అన్నిటికీ ఇవ్వదే. ఇంతకుముందు అయితే మా చుట్టుపక్కల గోనమేకలపల్లి, మరుపల్లి, ఇక్కడ కోడిముడుగు అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఇది వాడిన లేదు అప్పుడు. బేసిక్ ఏమొచ్చిందంటే గొర్రెలకి బొబ్బులు వచ్చినాయి మొత్తం బాడీ అంతటికీ. అట్లా కొన్ని గొర్రెలు కొంతమంది అయితే ఇరవై ముప్పై గొర్రెలు అట్లే మంది మంది అమ్ముకొని వచ్చినారు కూడా పక్కన ఊర్లో. కానీ మా ఊర్లో మాత్రము మాకు ఇది వాడటం వల్ల ఏది రాలే. మాకు తెలు తెలుసుకున్నాం అప్పుడు ఇది కారణం ఏమంటే ఇదే. అదొకటే కాదు, గాలి అది కూడా తక్కువైంది ఈ ఇయర్. ముందు ఇయర్ అన్నిటికీ గాలి మాకే వచ్చిండే, అప్పుడు ఇది ఇంకా వాడిన లేదు. ఇది వాడిన తర్వాత ఈ ఇయర్ అయితే అట్లా అలాంటి కనబడతలేదు ఇంకా.
ఓకే ఓకే డాక్టర్ Jeevamitra.
దానికి కారణం ఏమంటే జీవామిత్ర అని మాకు అర్థమవుతుంది.
ఓకే ఓకే రవి గారు, మీ ఎక్స్పీరియన్స్ అంటే నీట్గా ఇది వాడిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ టైం మీరే సెర్చ్ చేశారు, మీకు రొద్దం మండలం నందిని మెడికల్స్లో ఇది అవైలబుల్గా దొరికింది.
అవును సార్,
మీ ఊరంతా వాడుతున్నారు, ఒక నెల ముందే అమ్ముకున్నారు.
అవును సార్.
మీ వల్ల ఈ ఊర్లో ఓకే మంచి సెర్చ్ చేశారు యూట్యూబ్ నుంచి. అంటే చూస్తున్నారు కదండి, ఇది వాడడం వల్ల తొందరగా గ్రోత్ వస్తుంది, ప్లస్ లివర్ టానిక్ కూడా ఇదే ఉపయోగపడుతుంది, ఆకలి బాగా వేస్తుంది, గొర్రెలు చాలా ఆరోగ్యంగా ఉంటున్నాయి, ఇతర వ్యాధులు కూడా ఏం రావట్లేదు. రవి గారు చెప్తున్నారు, పక్క ఊర్లో ఇది వాడని వాళ్ళకు రకరకాల వ్యాధులు వచ్చి చనిపోతున్నా వీళ్ళ ఊర్లో ఇది వాడడం వల్ల ఏ డిసీజులు కానీ ఏం రాలేదు. పైగా వీళ్ళు ఒక నెల ముందే అమ్ముకోగలిగారు, మార్కెట్ చేసుకోగలిగారు. Thank you అండి రవి గారు, అంటే ఇంత నాలెడ్జ్ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు, వేరే రైతులు కూడా ఇది చూసి ఇన్స్పైర్ అవుతారు
ఓకే. ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా ఇంకా ఇది ఇంత కావాలని అంటున్నారు చాలా మంది, మా ఊర్లోనే అంటున్నారు.
కావాలంటున్నారు. అవునండి, ఇది కంప్లీట్
ఒకసారి వాడిన తర్వాత ఇప్పుడు రేస్లో కూడా ఉన్నారు, మాకు తెప్పియండి తెప్పియండి. ఇప్పుడు ఇప్పుడు కూడా జస్ట్ కూడా చెప్పారు ఆయనకి, ఉందా తెప్పించారా అని. లేదు వస్తాయి, నేనే చెప్పి తెప్పిస్తారు, లేదు వస్తాయి అని కూడా చెప్పి.
కంప్లీట్ హెర్బల్ అండి ఇది రవి గారు. అసలు సైడ్ ఎఫెక్ట్లు ఏముండవు మీకు, డెబ్బై రకాల ఇది ఉంటాయి.
అవును సార్.
లోగో అయితే చూసుకోనండి, వేరే వేరే మందులు కూడా వస్తున్నాయి మార్కెట్లో. డాక్టర్ జీవమిత్ర ఇదే లోగో, ఇది చూసుకోనండి జాగ్రత్తగా, హ్యాపీగా ఉంటుంది.
సరేలేండి సార్.
ఖచ్చితంగా మీరు ఒక నెల ముందే అమ్ముకొని హ్యాపీగా ఉంటుంది. డాక్టర్ జీవమిత్ర వాడడం వల్ల యాభై నుంచి స్టార్ట్ అవుతున్నారండి రైతులు. యాభై, వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇది ఉందని, డాక్టర్ జీవమిత్ర తోడుందని ధైర్యంతో. కాబట్టి రైతులందరూ, రవి గారు ఎక్స్పీరియన్స్, ఇంకా చాలామంది ఎక్స్పీరియన్స్ మనం యూట్యూబ్లో మన ఛానల్లో పెడుతున్నాం. ఎందుకంటే అందరూ తెలుసుకోవాలి, ఒకరికే కాదు కదా, ఇది అడ్వర్టైజ్మెంట్ కాదు. రకరకాల ఊర్లు, రకరకాల జిల్లాలకు వెళ్ళి అక్కడ వాడిన రైతులతో మేము ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత హ్యాపీగా వీళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, వాళ్ళు ఎంత హ్యాపీగా అమ్ముకోగలిగారు, ఎంత లాభపడ్డారు అనేది, జీవాలు కూడా ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి మనం ఈ ఇంటర్వ్యూలో చూస్తుంటే వాళ్ళ ఆనందంలో మనకు అర్థమవుతుంది. తప్పకుండా డాక్టర్ జీవమిత్ర తెచ్చుకొని ఈ వ్యాపారంలో మీరు కూడా వృద్ధి సాధించి హ్యాపీగా ఉండండి అని కోరుకుంటున్నాం. నమస్తే అండి.